All welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే ఒక breakfast recipe గురించి అయితే చెప్పబోతున్నానండి. చాలా మంచి రెసిపీ అన్నమాట. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే గుంత పొంగనాలు అనమాట. మనకి దోశ పిండి మిగిలిందనుకోండి, ఇలాగా గుంత పొంగనాలు వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. దీంతో కాంబినేషన్గా tomato chutney కూడా చేశానన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, అలాగే పక్కనున్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. ఫస్ట్ అయితే దోశ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇది బాగా పులిసిన దోశ పిండి అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందాము. మీకు ఆనియన్స్ ఇంకొంచెం ఎక్కువగా కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. నేను ఇందులోకి సోడా ఉప్పు అనేది యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే పిండి ఆల్రెడీ బాగా పులిసిపోయింది కాబట్టి మనకి సోడా పిండి వేయాల్సిన అవసరం లేదనమాట. కొంచెం అంటే కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు వేస్తున్నాను. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ప్లీజ్ అండి, మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ చాలానే ఉన్నాయన్నమాట. రోటి పచ్చళ్ళు, నాన్ వెజ్ కర్రీస్, స్వీట్స్ చాలా రకాలు ఉన్నాయి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఒకసారి వెళ్ళి అవి కూడా చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. ఇలాగా కలిపి పక్కన పెట్టుకొని మనం టమోటా చట్నీకి కావలసిన పదార్థాలు అయితే వేయించుకుందాము. ఒక చిన్న బాండిల్ పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసి మనం మినప్పప్పు అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కారంగా తినాలి అనిపిస్తే కొంచెం పచ్చిమిర్చి అనేవి ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి వేయించుకుందాము. ఒకసారి మూత పెట్టుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి మనం తుంచకుండా వేసాం కాబట్టి మనకి చిట్లుతున్నాయి. మూత పెట్టామంటే పైకి ఎగరవన్నమాట. ఇప్పుడు తీసేసి ఇందులోకి నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు కూడా పొట్టు తీసేసినటువంటి వేసుకొని వేయించుకుందాము వీటిని కూడా. ఇవి కొంచెం వేగాక ఇందులోకి కొంచెం అంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. వీటిని కూడా మంచిగా వేయించుకుందాము ఒకసారి, జీలకర్ర కూడా వేగేటట్టు.
ఇది కొంచెం వేగాక ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. టమోటా చట్నీలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి చూడండి, ఆ టేస్ట్ ఇంకొక లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు. కొత్తిమీర నచ్చిన వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది బాగా వేగాక దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం సేపు చల్లారనిద్దాము. ఎందుకంటే మనం మిక్సీకి వేసుకునేటప్పుడు వేడిగా ఉండకూడదు కాబట్టి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మంచిగా వేగిపోయాయి మనకి పచ్చిమిర్చి అన్నీ. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి టమోటాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఇది నాన్ స్టిక్ కడాయి కాబట్టి ఆయిల్ ఎక్కువగా పట్టదండి, ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బాగా రెడ్గా పండిన టమోటాలు తీసుకుందాము. బాగా రెడ్గా పండిన టమోటాల వల్ల మనకి గుజ్జు ఎక్కువ వస్తుంది, ట్యాంగినెస్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ టమోటా చట్నీకి అయితే. ఒకసారి వేయించుకుందాము. దీనికి పోపు అయిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా మనకి. ఒకసారి మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో మగ్గనిచ్చేద్దాము టమోటాలు అనేవి మనకి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుతాయి మనకి. చూడండి, ఆల్మోస్ట్ మనకి టమోటాలు అనేవి దగ్గరకు పడుతున్నాయి, అంటే మగ్గిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. మరి ఎక్కువ ఏం కాదండి, కొంచెం అంటే కొంచెము చింతపండు కూడా యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అసలు. కొంచెం వేసేసానండి చింతపండు అనేది, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మరీ ఎక్కువ వేసేసుకోండి, మరీ పులుపుగా ఉంటుంది. ఆల్రెడీ మనం టమోటాలు కూడా ఎక్కువ వేసాం కాబట్టి చింతపండు అనేది కొంచెం తక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది, ఈక్వల్గా ఉంటుంది మనకి. టమోటాలు అయితే ఆల్మోస్ట్ మనకి మగ్గనికి వచ్చినాయి అన్నమాట. ఇలాగ మగ్గేటప్పుడు మనం కొంచెం అంటే కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, అది మిస్ అయింది వీడియో అయితే. దీన్ని బాగా చల్లారిచేద్దాము స్టవ్ ఆఫ్ చేసేసి. ఈ లోపల మనం గుంత పొంగనాలు వేసుకోవడానికి పెనం కూడా పెట్టేసుకుందాము, రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు గుంత పొంగనాలకి పెనం అయితే పెట్టేసుకున్నానండి. ఇది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు ఈ గుంత పొంగనాల్లోకి మనము కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేద్దాము.
ఇలాగా ఆయిల్ అయితే వదులుతూ ఉందాము కొంచెం కొంచెము. ఇప్పుడు బాగా హీట్ అయ్యాక ఈ ఆయిల్ కూడా ఇప్పుడు మనం ఇందులోకి పిండి అయితే యాడ్ చేసేసుకుందాము కొంచెం కొంచెము. ఇలా ఆయిల్ వేయడం ద్వారా మనకి ponganalu కరుసుకోకుండా బాగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అయితే వదులుకుందాము. ఇలాగా నేను చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకోండి. ఇలాగా పిండి అన్నిట్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి ఈ గుంత ponganalu. ఈ టమోటా చట్నీతో పాటు ఎర్రగడ్డ పచ్చట్లో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఆనియన్ చట్నీ మనం రాయలసీమ సైడ్ చేసుకుంటాం కదా, ఎర్రకారం అంటాము, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఈజీ అండి, ఏం లేదు. ఒక నాలుగైదు ఎర్రగడ్డలు కోసేసుకొని నాలుగైదు పచ్చి ఎండుమిర్చి, కొంచెం కల్లుప్పు, తెల్లగడ్డ, కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఎర్రకారం రెడీ అనమాట. వీటిలోకి సూపర్గా ఉంటుంది ఆ కాంబినేషన్ కూడా. మీకు ఇష్టం ఉంటే ఆ కాంబినేషన్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫిల్ చేసాం కదండి. ఇప్పుడు దీన్ని గ్లాస్ పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా కాలనిద్దాము పొంగనాల్ని. చూడండి, బాగా కాలాయి. ఒకసారి ఇప్పుడు రొటేట్ చేసుకుందాము. ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో మనకి. ఇలాగా అన్నిటినీ రొటేట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా అన్నిటినీ రొటేట్ చేసుకుంటూ ఉందాము. ఇంకొక సైడ్ కూడా మంచిగా కాలుతాయి మనకి. ఇవి బాగా కాలిపోయాక దీన్ని అయితే తీసేసుకుందాం మనం. తీసేసుకొని ఇంకొక వాయి కూడా వేసేసుకుందాము. ఇలాగే అన్నిట్లో ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా బాగుంటాయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అటుపోతూ ఒకటి ఇటుపోతూ ఒకటి ఇలాగా గుంత ponganalu వేసి పెట్టామనుకోండి, పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇలాగే అన్ని వాయిలు అయితే వేసేసుకుందాము. చూడండి, ఎప్పుడైనా ఫస్ట్ వాయి కన్నా రెండో వాయి చాలా బాగా వస్తాయి అంటారు కదా, ఇదే అనమాట. చూడండి, చాలా బాగా వచ్చాయి అనమాట గుంత ponganalu. కొంచెం పిండితోటి ఎక్కువ టిఫిన్ అనమాట. కొంత జనాలు ఎక్కువ మంది ఉంటే ఇలాగా దోశ పిండితోటి ponganalu వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఊరికే అయిపోయి ఇప్పుడు అన్నీ తీసేసుకుందాం. ఒక గిన్నెలోకి తీసేసుకుని వేసేసుకుందాము. చూసారా, ఊరికి అట్లా అనంగానే వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే బాగా చల్లారిపోయి ఉంటాయి కదండి. మనం పచ్చిమిర్చి, మినప్పప్పు, తెల్లగడ్డలు, కొత్తిమీర ఇవన్నీ వేయించుకున్నాం కదా, వీటినైతే కొంచెం సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ఒకసారి ప్లెయిన్గా ఏం కాదు, కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసి రుచికి సరిపడా. చూడండి, గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసేసుకుందాము. టమోటాలు, చింతపండు వీటిని కూడా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఇంతేనండి, tomato chutney అయితే రెడీ అయిపోయిందనమాట పొంగనాల్లోకి యమీ యమీగా. ఇప్పుడు ఆ ponganalu ఈ టమోటా చట్నీతోటి ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. సూపర్గా ఉంటాయి. ఈ ponganalu recipe మీకు నచ్చినట్లుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. దీన్ని అయితే టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను మీకు. చూడండి, రెడ్ చట్నీ కూడా వేసుకున్నాను నేను, అంటే ఆనియన్ చట్నీ కూడా వేసుకున్నాను, టమోటా చట్నీ కూడా వేసుకున్నాను అనమాట. అసలు ఈ ponganalu తింటూ ఉంటే తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటాయండి, అంత సూపర్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అసలు. చిన్నపిల్లలైతే లొటక్ లొటక్ మని తినేస్తారు, అంత టేస్టీగా ఉన్నాయి. అలా తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. నేను ఈ మొత్తం తినేసి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.